ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. వరుసగా 4 రోజులు సెలవులు ప్రకటించిన ప్రభుత్వం రేపు ఈ జిల్లాలకైతే సెలవులు అయితే లేవు. ఆ వివరాలు ఏంటనేది ఈ వీడియోలో తెలుసుకుందామండి. అదేవిధంగా వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. ఇంకా కొత్తగా ఎవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో వస్తున్నట్లయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోతున్నారండి. దయచేసి ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇన్ఫర్మేషన్ మరింత మందికి రీచ్ అవుతుంది అనమాట, తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాలకైతే వెళ్ళిపోదామండి మనం. విద్యార్థులకు శుభవార్త అండి. రేపటి నుంచి వరుసగా 4 రోజుల పాటు సెలవులు అయితే రానున్నాయి. అలాగే రాష్ట్రాల్లో కొన్ని పాఠశాలలు కూడా 3 రోజులు సెలవులు అయితే ఉంటాయి. మరికొన్ని పాఠశాలలకు 4 రోజులు సెలవులు అయితే వచ్చాయి. ఇక అదేవిధంగా ఈ నెల 17వ తేదీన సెలవు రోజు కూడా ప్రకటిస్తూ తెలంగాణ ప్రభుత్వం ఉత్తర్వులు అయితే జారీ చేసి విషయం తెలిసిందే. ఆ రోజు మిలాద్ ఉన్ నబీ గణేష్ నిమజ్జనం అయితే ఉంటుంది. ఇక సెలవులు చూద్దామండి. సెప్టెంబర్ 14వ తేదీ రెండో శనివారం కావడంతో పాఠశాలలకు సెలవులు అయితే ఉంది. కాబట్టి ఇక 15వ తేదీ ఆదివారం అవుతుంది, ఈ రోజు సెలవు. ఇక 16వ తేదీన మిలాదు ఉన్ నబీ ఆ రోజు సెలవు. 17వ తేదీన వినాయక నిమజ్జనం అయితే ఉంది. ఇక ఆ రోజు కూడా సెలవు అయితే ప్రకటించారు. ఇలా వరుసగా 4 రోజుల పాటు అయితే సెలవులు అయితే వస్తున్నాయి. అయితే 16న తెలంగాణ ప్రభుత్వం సెలవులు అయితే రద్దు చేసింది అనమాట. సో మొత్తానికి సెలవుల తేదీలు అదే విధంగా అయితే ఉన్నాయన్నమాట. 15, 14 ఏదైతే తేదీలు అలాగే ఉన్నాయి సెలవులు. సెప్టెంబరు 16న నిమజ్జనం, అదేవిధంగా సెప్టెంబర్ 22 ఆదివారం అందరికి సెలవులు. ఇక అదేవిధంగా సెప్టెంబరు 28న నాలుగో శనివారం ఇక ఏదైతే స్కూళ్ళకు సెలవు, 29న కూడా ఆదివారం సెలవులు అయితే ఇచ్చారనమాట. రేపు ముఖ్యంగా ఈ జిల్లాల్లోనూ స్కూళ్ళకైతే సెలవులు అయితే లేవండి. రేపు ఏదైతే సెకండ్ శనివారం కావడంతో తెలంగాణ రాష్ట్రంలో సెలవు అయితే ఉంది. కానీ ఏపీలో గుంటూరు జిల్లా వ్యాప్తంగా రేపు స్కూళ్ళకు యథావిధిగా పనిచేస్తాయని చెప్పేసి డిఈఓ శైలజ ఆదేశాలు అయితే జారీ చేశారనమాట. రెండో శనివారం అయినా కూడా ప్రభుత్వ ప్రైవేటు స్కూళ్ళకు వర్కింగ్ డే ప్రకటించారు. ఇటీవల భారీ వర్షాల నేపథ్యంలో వరుసగా సెలవులు ఇచ్చిన విషయం కూడా తెలిసిందే. కాగా ఈ కారణంగానే వర్కింగ్ డే నిర్వహిస్తున్నట్టు తెలిపారనమాట. మిగతా జిల్లాల్లోనూ స్కూళ్ళకు సెలవు రద్దు చేయడం పైన ఆ జిల్లా కలెక్టర్ నిర్ణయం తీసుకునే ఛాన్స్ అయితే ఉంది.